Hi hello guys, welcome back to our channel Harinirihan twenty twenty three.
So మన ప్రీవియస్ వీడియో చూసినట్లయితే మనం ఎగ్జిబిషన్కి అయినప్పుడు ఒక కార్డ్ అయితే ఫిలప్ చేసాం కదా. సో అక్కడ నుంచి అయితే మనకు ఈరోజు అనుకోకుండా కాల్ అయితే వచ్చింది, మీకు గిఫ్ట్ వచ్చేసింది, మీరైతే రావాలి కలవాలి అని చెప్పేసి ఒక అడ్రస్ అయితే ఇచ్చారు. ఆ రోజు ఫ్యామిలీకి ఒక కూపన్ అయితే నింపాలని నింపేశామన్నమాట. సో అక్కడికి వెళ్ళాలని చెప్పేసి నేనైతే రెడీ అవుతున్నాను. ఈ డ్రెస్ వేసుకుంటున్నాను అనమాట, అందుకే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ ఈ డ్రెస్లో నా లుక్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. సో ఇదన్నమాట ఫస్ట్ టైం వేసుకుంటున్నా, because gift వచ్చిందన్నారు, అక్కడ ఎలా ఉంటుందో ఏమో చూద్దాం అని చెప్పేసి కొత్త డ్రెస్ అయితే వేసుకున్నా. తర్వాత హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎవరికైనా హెయిర్ స్టైల్ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేనైతే షూట్ చేశాను. సో సింపుల్ హెయిర్ స్టైల్ అండి. ఆయిల్ లైట్గా ఆయిల్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది హెయిర్ స్టైల్ అయితే. ఇలా సైడ్కి పపట తీసేసి కొన్ని హెయిర్స్ అయితే అలా తీసేసుకోవాలి పైనుంచి. తర్వాత వాటిని కొన్ కొద్ది కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసేసి పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. హెయిర్ స్టైల్ మాత్రం అద్దిరిపోద్ది అనమాట. సో అలా అలా కొద్దిగా తిప్పేసుకొని కొంచెం పఫ్ లాగా ముందుకు అనుకుంటే సరిపోతుంది. తర్వాత క్లిప్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, సూపర్గా హెయిర్ స్టైల్ ఎవరు తెగ్గేదేలే అన్నట్టుంటుంది. Because oil హెయిర్కైనా ఈ హెయిర్ స్టైల్ అయితే బాగుంటుంది అనమాట. సో అది నెక్స్ట్ కింద కింద విడిచిపెట్టిన హెయిర్ అంతా కూడా ఒకసారి మంచిగా దువ్వేసుకొని అల్లుకోవడమే. చాలా ఈజీ హెయిర్ స్టైల్ అనమాట. చూసేయండి.
సో ఇలా అల్లేసుకుంటే మన హెయిర్ స్టైల్ రెడీ. చూడండి లుక్ ఎంత బాగుందో. అలాగే ఫేస్ కూడా మేకప్ వేసేద్దాం. <laughs> ఏం మేకప్ లేండి, just Fair and Lovely powder, టిక్లీ, కుంకుమ, కొద్దిగా lip balm and ear rings అంతే. This is our final look. So బాబు కూడా రెడీ అయిపోతున్నాడు, మీకు హాయ్ కూడా చెప్తున్నాడు. సో ఇప్పుడైతే బయలుదేరిపోదాం. లొకేషన్ ఎక్కడ అనేది చూపిస్తాను, చూసేయండి.
సో నేనైతే ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను, బట్ చాలా డల్గా అయితే నడిచింది అక్కడ. సో చూస్తే మేమైతే లొకేషన్ రీచ్ అయిపోయాము. అదే కేఎన్ పార్క్ అన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఒక ఫామ్ ఇచ్చారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫామ్ ఇచ్చేసి డీటెయిల్స్ అయితే ఇవ్వమన్నారు అనమాట. సో మా వారు డీటెయిల్స్ ఇచ్చారు. బట్ ఇక్కడ ఏదో సెలబ్రేషన్ లాగా ఉంటుందని నేను అనుకున్నా. అంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనమాట. ఇక్కడైతే వాళ్ళ కంపెనీ తరఫున ప్రమోషన్ కోసం కూపన్స్ అయితే ఇచ్చారు ఎగ్జిబిషన్ లో. సో అది దేనికోసం అంటే బడ్జెట్ లో ట్రిప్ ట్రిప్స్ కి ఎలా వెళ్ళాలి అనేది వాళ్ళ తరఫున చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. బట్ మాకు బడ్జెట్ లేదని చెప్పేసరికి మాకైతే సిల్వర్ లక్ష్మీదేవి ప్రతిమ అలాగే ఒక బడ్జెట్ లో వెళ్ళవచ్చు అని చెప్పేసి కూపన్ అయితే ఇచ్చారు. సో ఇవి మన గిఫ్ట్స్. Bye bye.